political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, సామ రామ్మోహన్ రెడ్డి congress లీడరు ఏదో ఉన్నదే ఆ ప్రచార శైలిలో గిచార శైలిలో ఏదో కాలబడేది. ఆయన ఏంటిది అనేది కూడా ఎవరికి అర్థం కాని ముచ్చట. ఆయన ఏం చేసిండంటే ఒక tweet చేసిండు. ఆ tweet ఏం పెట్టిండు అనేది ఒక్కసారి చదువుదాం మిత్రులారా. సామ రామ్మోహన్ రెడ్డి, తెలంగాణలో మారనున్న రాజకీయ పరిణామాలు 1,00,000% మారుతాయి. సామ రామ్మోహన్ రెడ్డికి చెప్తాను, 1,00,000% మారితే మీ ముఖ్యమంత్రికి కూడా తెలుసు, అందులో నో డౌటు. బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు చేతిలోకి వెళ్ళిపోయిన రాష్ట్ర bjp రిమోట్ కంట్రోల్. కొలంబస్ ఈయనే కనిపెట్టిండు, ఇక బాగా కనిపెట్టిండు. బీజేపీలనే లీడర్లు ఎక్కువ ఎక్కువగా వచ్చే పరిస్థితి ఉన్నది. ఇక నట Harish Rao control, remote control Harish Rao చేతిలో పోయిందట, ఈయన పెట్టిండు. కీలుబొమ్మలా మారిపోయిన bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, బీజేఎల్పీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఎందుకు పెట్టిండంటే మిత్రులారా, హిల్టు భూములకు సంబంధించి అంటే తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది, కొన్ని లక్షల కోట్లు కొట్టేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని చెప్పేసి హిల్టు భూముల గురించి ఈ Eleti Maheshwar Reddy power point presentation ఇచ్చిండు. అది అద్భుతంగా ఉన్నది. దాంతో క్లియర్గా అందరికీ కుండబద్దలు కొట్టినట్టు అర్థమైపోయింది. అటు బీఆర్ఎస్ వాళ్ళు హడావుడి చేస్తూ ఉన్నారు, కేటీఆర్ హడావుడి చేస్తూ ఉన్నాడు, హరీష్ రావు. అయితే వీళ్ళు చేసేదే తప్పు పని, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇక వీళ్ళ చేతిలోకి పోయింది bjp వాళ్ళు, వీళ్ళందరూ ఒక్కటేనంటే నువ్వు లంగ పని చేసినాక మాట్లాడరా. అందుకనే నువ్వు పెట్టిన మొదటి లైన్ 100కు 100% కరెక్టు. తెలంగాణలో మారనున్న రాజకీయ పరిణామాలు అనేది 100కు 100% కరెక్టు. ఇక నుంచి హరీష్ రావు కార్యక్రమాలను కేటీఆర్ కంటే ఎక్కువగా ప్రచారం వచ్చే విధంగా bjp రాష్ట్ర నాయకత్వం ప్రణాళిక. కేటీఆర్ బాగా ప్రచారంలోకి వచ్చిండట, ఈయనే ఒప్పుకుంటాడు. ఇక అంటే ఎంత ప్రేమ అంటే కేటీఆర్ అంటే సామ రామ్మోహన్ రెడ్డికి అంతకంటే ఎక్కువ ప్రచారం వచ్చేటట్టుగా భారతీయ జనతా పార్టీ హరీష్ రావు కార్యక్రమాలను ప్రమోట్ చేస్తుంది అనేది పెట్టింది వార్త. ఈటల హరీష్ వ్యూహంలో చిక్కిన రాష్ట్ర bjp. అంటే ఈయన పెట్టిన వార్త ఏంటంటే, ఈయన పెట్టిన tweet ఏంటంటే మిత్రులారా, బీజేపీలోకి హరీష్ రావు పోతాడని చెప్పేసి. బీజేపీలకు హరీష్ రావు వత్తుడు కాదు, నువ్వు రావాలి, రేవంత్ రెడ్డి కూడా బీజేపీలోకే వస్తాడు. ప్రతి ఒక్కరు రావాల్సిందే. మోడీ అంటే గదే మరి ప్రేమ, మోడీ అంటే ప్రేమ, దేశం కోసం ధర్మం కోసం ప్రతి ఒక్కడు బీజేపీలోకి రావాల్సిందే. లొల్లులు పెట్టుకున్నా కొట్టుక తెచ్చినా ప్రతి ఒక్కడు బీజేపీలు ఉండాల్సిందే. నేనే చెప్తున్నా కదా, దేశం కోసం మన దేశం మంచిగా ఉండాలి, మన దేశం రక్షణ ఉండాలంటే హరీష్ రావు కాదు, కేటీఆర్ కాదు, కేసీఆర్ కాదు, మీ రేవంత్ రెడ్డి నీతో సహా, నీ ఇంటి పక్కంతో సహా భారతీయ జనతా పార్టీలో రావాల్సిందే, నీ డ్రైవర్తో సహా రావాల్సిందే సామ రామ్మోహన్ రెడ్డి.
ఈయనట ఇదట వ్యూహం అట, ఈయన కొలంబసు, ఈయన కనిపెట్టిండు వస్తాడట. అసలు స్టోరీ మిత్లారా, అసలు మిమ్మల్ని కాంగ్రెస్ను ఎవరైనా ఇష్టపడతాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కేటీఆర్ ఒక పచ్చి నిజం చెప్పిండు మిత్లారా, మీకు ఈ విషయం చెప్పాలి నేను. కేటీఆర్ ఏం మాట్లాడిండంటే, ఈ యొక్క నరేంద్ర మోడీ 3 పర్యాయములు ప్రధానమంత్రిగా రావడానికి ప్రధాన కారణం రాహుల్ గాంధీ. ఆయన యొక్క బలం, మోడీ బలమే రాహుల్ గాంధీ అన్నాడు. బలం కాదు అక్కడ. ఇటువంటి దద్దమ్మలు ఉన్నంతకాలం భారతీయ జనతా పార్టీకి డోకా లేదు. ఇది అందరికీ జగమెరిగిన సత్యం. వీళ్ళు పెద్ద పోటుగాళ్ళు ఏం కాదు. వాస్తవానికి ఏంటంటే కాంపిటీషన్ లేదు, నరేంద్ర మోడీకి కాంపిటీషన్ లేదు. రాహుల్ గాంధీ మీకైతే సోనియా గాంధీ ఫైట్ చేయగలుగుతుందా? సోనియా గాంధీని తీసేస్తే ప్రియాంక గాంధీ ఫైట్ చేయగలుగుతా? ఎవరున్నారు చెప్పండి ఇక, ఎవరున్నారు? మీకు పట్టుమని 2-3 రాష్ట్రాలలో లేదు మీ congress. ఎక్కడున్నది? నరేంద్ర మోడీని కొట్టాలంటే నరేంద్ర మోడీ కంటే తోపై ఉండాలి, నరేంద్ర మోడీ కంటే పోటుగాడై ఉండాలి, నరేంద్ర మోడీ కంటే నీతివంతుడై ఉండాలి, నిజాయితీపరుడై ఉండాలి. అసొంటోడు ఉన్నాడా మీ congress ఉన్నాడా? దీనికి అగనెస్ట్ ఉంటుంది కాంగ్రెస్లో. అవినీతి ఉంటుంది, అక్రమాలు ఉంటాయి, కబ్జాలు ఉంటాయి, గూండాయిజం, రౌడీయిజం, స్కాములు, గివే మీ congress అంటే. ఇది అందరు చూస్తాను. ఆయన కరెక్ట్ చెప్పిండు, నరేంద్ర మోడీ బలం ఇదే. నరేంద్ర మోడీకి అసలు ఎదురుగా ఎవరు లేడు ఇవాళ. వాస్తవాన్ని చెప్తాను. అంత దద్దమ్మలు, సాధన అయితే లేదు, కాంపిటీషన్ లేదు. మేము కూడా ఫీల్ అవుతాం. జర గట్టిగా ఉండాలి, టఫ్ ఉండాలి. T20 మ్యాచ్లు చూస్తుంటే నువ్వా నేను లాస్ట్ బాల్ దాకా చూస్తా. ఈ లాస్ట్ బాల్ దాకా చూసేటట్టే లేదు, మధ్యలో బీక్తాడరు మీరు. మీ ఇండియా కూటమే సంకనాకిపోయింది, కుప్పకూలిపోయింది, తునాతునకలైంది, మొత్తం చెల్లా చెదరైంది మిత్లారా. ఇక అది పక్కా పెడితే ఇంకొక విషయం మిత్లారా, ఇంకా ప్రజలందరూ రేవంత్ రెడ్డి మీ congress మీ కథ నిన్నటిదాకా కొన్ని కుక్కలు మురిగినాయి పవన్ కళ్యాణ్ మీద, కొన్ని కుక్కలు మురిగినాయి మిత్లారా, ఇష్టం వచ్చినట్టు మురిగినాయి. ఏం అనలే, అది పెద్ద తెలంగాణ ప్రజలకు ఇబ్బంది పడ్డది కూడా ఏం లేదు. అటువంటి కుక్కలు మరి హిందూ దేవుళ్ళ గురించి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడి ఎందుకు మొరుగుతలేవు? మీ బతుకులు అనేటి మీ congress బతుకులు, మీ కథలు, మీ దరిద్రం అంతా అందరికీ తెలుసు. దేశానికి పట్టిన దరిద్రం congress అనేది అందరికీ తెలుసు. మీ కాంగ్రెస్కు పట్టిన దరిద్రం మీ రాహుల్ గాంధీ, అది కూడా మీ congress పార్టీ ఉన్న ప్రతి నాయకునికి తెలుసు. మీ congress పార్టీలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్ళు చల్లగా ఉన్న రోజులు భారతీయ జనతా పార్టీకి డోకా లేదు. అందుకనే మేము మొక్కుకోవాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు గట్లనే ప్రతిపక్షాలు ఉండాలి, కుక్కలు మురిగినట్టు మురగాలి, మేము ముందు పోవాలని చెప్పేసి. మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ ఇటువంటి ఫేక్ న్యూస్లు, ఫేక్ ట్వీట్లు ఇష్టమైనట్టు చేస్తారు. హరీష్ రావు వచ్చినా రాకున్నా, రేవంత్ రెడ్డి వచ్చినా రాకున్నా, నువ్వు వచ్చినా రాకున్నా, నెక్స్ట్ ప్రభుత్వం ఇక్కడ ఎన్డీఏ, నెక్స్ట్ ప్రభుత్వం ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తే ముఖ్యమంత్రి అవుతాడు 2028లో. చూసుకో sama ramohan reddy, congress వాళ్ళందరికీ చెప్తానా, ఏది పడితే అది కుక్కలు మురిగినట్టు ఇష్టం వచ్చినట్టు మురుగుడు కాదు. జరా ఆ సోంచాయించండి. దేశం కోసం ధర్మం కోసం ఒకే ఒక రాజకీయ పార్టీ, అదే భారతీయ జనతా పార్టీ.
నరేంద్ర మోడీ ఉన్నంతకాలం మాకు డోకా లేదు. నరేంద్ర మోడీ తర్వాత కూడా నాయకులను తయారు చేసిండు నరేంద్ర మోడీ. మామూలుగా తయారు చేయలే, యోగిని తయారు చేసిండు, అమిత్ షాని తయారు చేసిండు, అన్నమలైని హేమంత్ విశ్వశర్మ, చెప్పుకుంటూ పోతే ఒక ఇంతమంది ఉన్నారు. మీ దాంట్లో ఎవరున్నారు? ఒక్కరన్నా ప్రధానమంత్రి అభ్యర్థి గుణాల్సిన ఒక్క క్వాలిటీ ఏ ఒక్కరికైనా ఉన్నదా? ఒక్కసారి చూపించు. మీరున్నంతకాలం డోకా లేదు. కేటీఆర్ చెప్పింది నిజమే, నువ్వు పెట్టిన tweet లో మొదటి లైన్ మాత్రం నిజమే. తెలంగాణలో మారిన రాజకీయ పరిణామాలు ఖచ్చితంగా తెలంగాణలో సంచలనం జరగబోతా ఉన్నది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇక్కడ ఎన్డీఏ పోటీ చేస్తుంది. పవన్ కళ్యాణ్ వస్తాను అనగానే తెలంగాణకు వస్తానగానే కుక్కలు లెక్క లేచిర్రు. హిందూ దేవుళ్ళని అంటే మాత్రం పండుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పండుకున్నారు, congress వాళ్ళు పండుకున్నారు. ఎందుకు మురుగరా మీరు? మరి మురుగరా? ఎవడు చూసినా హిందూ ధర్మం మీదనే, భారతీయ జనతా పార్టీ మీదనే. ఎందుకంటే ఎవడైతే బలవంతుడు ఉంటాడో వారి మీదనే అందరు ఫైట్ చేస్తారు మిత్రులారా, ఇది వాస్తవం. కాబట్టి నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ అంత బలమైన పార్టీ ప్రపంచంలోనే ఎక్కడ లేదు. నరేంద్ర మోడీ అంత బలవంతుడైన ప్రధానమంత్రి, మంచి ప్రధానమంత్రి ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇది వాస్తవం. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. నరేంద్ర మోడీ కనబడితే రెండు చేతులు దండం పెట్టి మొక్కుతారు, దేవుడు అనుకుంటారు. రాముడు దేవుడా? దేవుడు అంటే సపరేట్, రాముడు మనిషే దేవుడిగా కొలుతాను. అట్లనే రేపు పొద్దున నరేంద్ర మోడీ ఫోటో పెట్టుకొని ఇదే సామ రామ్మోహన్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే రాహుల్ గాంధీ అంటే ఓన్లీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు. అలా ఒక్క పేజీ తెలియదు కానీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, భగవద్గీత పట్టుకొని తిరుగుతాడు, ఏం తెలియదు అలా, ఏబీసీలు రావు. ఎక్కడ ఏ విధంగా పార్లమెంటుకు పోయి లొల్లులు పెట్టుకుంటారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి రా నాయన అంటే పార్లమెంటుకు పోయి లొల్లులు పెట్టుకుంటారు. ఇక మీకు రాజ్యాంగం గురించి తెలుసా? రాజ్యాంగం ఏం చెప్పింది? ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి, ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి చెప్పిందా? రాజీనామా చేసి పోటీ చేయాలి. తెలంగాణలో ఏం జరిగింది? మీరు పట్టుకున్న, మీ చేతిలో పట్టుకున్న రాజ్యాంగానికే మీరు విలువీయలే. రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ను ఓడగొట్టిన చరిత్రనే మీ అడ్డమైన మీ congress ది ప్రజలందరూ గమనించాలి. కాబట్టి ఖచ్చితంగా congress అనేది అయిపోయింది ఇక. అయితే ఇంకోటి మీ బతుకులకు ఏంటంటే ఆయనతో congress అట్లా ఉండాలి, ఎవరు లేకపోతే తలకాయ నొప్పి అవుతుందని మేమే ఉంచుతాను, లేకపోతే ఎప్పుడో బీకే కథ, ఎప్పుడో బీకుతురు మీరు, ఎవరు ఉండకపో యునానిమసే. మీరు చేసిన కుంభకోణాలకు అరెస్ట్ చేసుకున్న పోతే జైలు సరిపోవు, జైలు కట్టియాల, పైసలు లేవు. అవి వచ్చినాక మంచిగా జైలు బాగా కట్టించి మొత్తం అందరు నువ్వు కూడా లోపలికి, అందులో నో డౌట్. జైలు కావాలి, పెద్ద పెద్ద జైలు కట్టియాలి మీ దరిద్రాలకు. ఎన్ని స్కాములు మీ బతుకులకు. ఎప్పుడు చూసినా హిందూ దేవుళ్ళ మాట్లాడు, మీరు ఎవరికి కోఆపరేట్ చేస్తారు మా తెలియదా? మీరు ఎవరికి పథకాలు పెడతారో మా తెలియదా? ఏ ఓట్ల కోసం మీ ఫెయిల్యూర్ అదే, మీ ఫెయిల్యూర్ అదే. ఓట్ల కోసం కక్కుర్తి పడతారు మీరు, మీ ఫెయిల్యూర్స్ అవే. అవి సెట్ చేసుకోర్రి, అవి ఓన్లీ టెంపరీ పైశాచిక ఆనందం పొందడం కోసం మాత్రమే మీరు. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ హరీష్ రావత్తుడే కాదు, రేవంత్ రెడ్డిని ఆపుకోమని దమ్ము ధైర్యం ఉంటే మొగోళ్ళు అయితే రేవంత్ రెడ్డి బీజేపీలోకి రాకుండా కాపాడుకోమని చెప్పాలి వీళ్ళకు. ఎప్పుడు దునుకుదామా అన్నది పరిస్థితి, ఎట్లా దునుకాలన్నా తెలుస్తలేదు. భారతీయ జనతా పార్టీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? నరేంద్ర మోడీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు మిత్రులారా?
మిత్రులారా, నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.